తిరిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్తో పారే నదిగా మార్చుకుని దాని చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసుకుంటే హైదరాబాద్ నగరం అనేది ఒక అద్భుతమైన నగరంగా భవిష్యత్తులో కనిపిస్తుంది. కాబట్టి ఎంత ఖర్చు అయినా సరే ఈ మూసీ రిజర్వేషన్ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా కృతనిశ్చయంతో ముందుకు పోతుందని చెప్పడానికి కూడా నేను సంతోషిస్తాను. అట్లాగే హైదరాబాద్ నగరం ఒకటే కాకుండా భవిష్యత్తులో కూడా మేము ఈ మధ్య తీసుకొచ్చినటువంటి గ్రీన్ ఎనర్జీ పాలసీ 2025, ఒక దశాబ్ద కాలం మాకు ఎనర్జీ పాలసీ లేదు. సో ఈ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత న్యూ ఎనర్జీ పాలసీ తీసుకొని వచ్చి ఈరోజు ప్రపంచం మొత్తం ఆకర్షిస్తున్నాం. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా శ్రీధర్ బాబు గారు ఇండస్ట్రీస్ మినిస్టర్ ఇద్దరు దావోస్ వెళ్తే 1,50,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేయడానికి ఈ హైదరాబాద్ ఇన్ అండ్ అరౌండ్ రాష్ట్రంలో ఇన్వెస్ట్ చేయడానికి ముందుకు వచ్చారు. ఇంకా చాలా మంది ముందుకు వస్తా ఉన్నారు. సో గ్రీన్ ఎనర్జీ మా టార్గెట్ కూడా making it very clear, by 2029-30 కల్లా వేరే 20,000 మెగావాట్ పవర్ గ్రీన్ ఎనర్జీలో తీసుకొని రావాలని టార్గెట్ పెట్టుకుని ముందుకు పోతున్నాం. దానికి కావాల్సిన ప్రణాళికలన్నీ తయారు చేసాం. అందులో న్యూ ఎనర్జీ పాలసీలో made it very clear. By 35 కల్లా 40,000 మెగావాట్ పవర్ తీసుకొని రావాలి. So the whole world is going towards the particularly advanced countries. So ఆ దిశలో మన తెలంగాణ రాష్ట్రం కూడా ముందుకు పోవాలనే ఆలోచనతోనే ఈరోజు మేమంతా ప్రణాళికాబద్ధంగా తయారు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఈ హైదరాబాద్ నగరం ఈరోజు చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి చెందటానికి కావాల్సినటువంటి నిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వం దీనికి కేటాయించింది. For the first time in the history of the entire Hyderabad so far, even in the combined state also, never it has been allotted 10,000 crores in one particular year in the budget. ఒక 10,000 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం బడ్జెట్ లో కేటాయించి హైదరాబాద్ నగరం అంటే infrastructure, only capital investment planning. So ఆ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ తో రకరకాలైనటువంటి నగర అభివృద్ధికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తాన్ని తీసుకుని రావడం కోసం ప్రణాళిక తయారు చేసుకుని ముందుకు పోతాం. దాంట్లో ఫ్లైఓవర్స్ ఉండొచ్చు, సబ్వేలు ఉండొచ్చు, రకరకాలైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్యక్రమాలు తీసుకుని ముందుకు పోతాం. That is definitely takes. ఎందుకంటే ఈ మధ్య మనం చాలా సందర్భాల్లో చదువుతూ ఉన్నాం, ఢిల్లీ నగరంలో చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఎదుర్కొంటున్నారు అక్కడ ఉన్న ప్రజలు. అక్కడి నుంచి చాలా మంది ఒక పర్టికులర్ సీజన్ రాగానే ఆ నగరం నుంచి బయటకు వచ్చి జీవిస్తే తప్ప, ఉంటే తప్ప వాళ్ళు అక్కడ ఉండలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితి భవిష్యత్తులో హైదరాబాద్ నగరానికి రాకుండా ఉండాలని ఆలోచిస్తూ కూడా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ క్యాబినెట్ ఇప్పటికే కొన్ని విధానపరమైన నిర్ణయాలు కూడా తీసుకుంది. దాంట్లో నగరంలో ఉన్నటువంటి చాలా వెహికల్స్ ని బ్యాటరీ వెహికల్స్ గా కన్వర్ట్ చేయాలని, దానికి కావాల్సిన విధంగా రాష్ట్ర ప్రభుత్వ విధానపరమైన నిర్ణయాలు సపోర్ట్ సిస్టమ్ కూడా చేయాలని చెప్పి నిర్ణయం చేశారు. అందులో భాగంగా registration
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.